ఇప్పుడు ఏ దశలో ఉంది, తదుపరి ఏ దశ అని చెప్తే కొంచెం క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
సార్, అమరావతి పోలవరంపై వెంకయ్య డౌట్స్, నిర్మాణాలు పూర్తయితే చూడాలని కోరిక మాజీ ఉపరాష్ట్రపతి గారు.
నిజంగా ఆయన నిన్న మాట్లాడింది ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాదెండ్ల భాస్కరరావు కూలదోసినప్పుడు, అంటే సెప్టెంబర్ పదిహేనుకు మళ్ళీ ఎన్ ఎన్టీఆర్ తిరిగి వచ్చారు. ఆ పుస్తకము టీడీ జనార్దన్, తొండపు దశరథ జనార్దన్ అని ఆయన ఎక్కువ ఈ మధ్య పుస్తకాలు ఇవన్నీ బాగా ఎక్కువ చేస్తున్నారు. ఆయన రాసిందని నిన్న విడుదల చేశారు, నేను ఇంకా చూడలేదు. ఆ క్రమంలో వెంకయ్య నాయుడు, చంద్రబాబు నాయుడు అందరూ కూడా మాట్లాడారు. ఆ మాట్లాడినప్పుడు వెంకయ్య నాయుడు అప్పటి ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమం, అద్వానీ, సరే అద్వానీ వాజ్పేయి అంటారు, జ్యోతిబాసు పేరు ఏం చెప్పరు, రామకృష్ణ హెగ్డే పేరు చెప్పరు, వదిలేద్దాం, ఇంకా రాజకీయాలు అలాగే జరుగుతుంటాయి. కానీ నిజానికి అప్పుడు బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్న జ్యోతిబాసు ఫస్ట్ బెంగాల్కే రమ్మని పిలిచాడు ఎన్టీఆర్. మొత్తం కర్ణాటకలో పెట్టిన క్యాంపు, హెగ్డే పేరైనా తలుచుకోవద్దండి, కర్ణాటకలో క్యాంపు పెట్టారు కదా నంది హిల్స్లో, అక్కడ కాపాడినందుకే కదా వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేయారు. సరే వదిలేద్దాం, అంటే మాట్లాడిన వాళ్ళ సంగతి చెప్తున్నా. అంటే బీజేపీ బీజేపీ అదొకటే వాళ్ళు చెప్పదలుచుకున్నారు. అయితే ఆ క్రమంలో వెంకయ్యనాయుడు చేసిన రెండు వ్యాఖ్యలు, ఒకటి ప్రాచీన హోదా తెలుగు భాషకు రావడం కోసం చాలా పోరాడి ఆ తర్వాత సెంట్రల్ యూనివర్సిటీలో పెట్టి అది ఏం చేస్తుందని చాలామందికి అంతగా అర్థం కాని లేకపోతే నమ్మకం అసంతృప్తిగా ఉన్న పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో పెట్టారు, స్వర్ణ భారతి ట్రస్ట్కి సంబంధించిన చోట పెట్టారు. నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అమరావతిలో ఈ ప్రాచీన తెలుగు భాషా కేంద్రం పెట్టాలి అని అన్నారు. దానికి బహుశా వెంకయ్య నాయుడు కొంచెం ప పరోక్షంగా నా ఏం అభ్యంతరం లేదు, ఇంకెక్కడా లేదు కాబట్టి నేను తీసుకెళ్ళి అక్కడ పెట్టాను, మీరు ఇక్కడ పెట్టి తెలుగు భాషను అభివృద్ధి చేస్తే సంతోషం అన్నారు. అంతకంటే ముఖ్యమైనది, నాకు ఇప్పుడు డెబ్భై ఆరు ఏళ్ళు, చంద్రబాబు కంటే పెద్ద వయసులో పెద్ద తేడా లేదు కానీ పెద్దవాడినే కాబట్టి ఇంకా నేను ఇంకా తిరుగుతూ ఉండగానే నేను ఇంకా తిరుగుతూ ఉండగానే అమరావతి పూర్తి చేసి చూసే అవకాశం నాకు కల్పించండి, పోలవరం పూర్తి చేసి చేయండి అని. ఇప్పుడు వేగంగా పూర్తి అవుతుంది, చంద్రబాబు నాయుడు ఎలాగో పూర్తి చేస్తాడు నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది, ఆ దిశలో నడుస్తున్నాయి, నాకు చాలా సంతోషంగా ఉంది. అలా చెప్పడానికి బదులు నేను చూస్తూ ఉండగానే, అంటే తను ఆయన చెప్పే ప్రకారం ఇంకా చాలా డెబ్భై ఆరేళ్ళు పెద్ద ఈ రోజుల్లో పెద్ద వయసు కాదు అలాంటి వాళ్లకు, అంటే కొంత అపనమ్మకం, కొంత అసంతృప్తి, రెండవది మామూలుగా ఆలస్యం అవుతుందని ఉన్న భావనలు, వీటిని వెంకయ్యనాయుడు అంత అధికారిక కార్యక్రమంలో ఆ విధంగా స్పందించడం కూడా ఆసక్తికరమైంది. చంద్రబాబు సహజంగా అప్పటికే మాట్లాడారు కాబట్టి ఆయన మాట్లాడలేదు, కానీ అది కూడా అన్నారు, మాట్లాడేశాడు, నేను ముందంటే బాగుండేది అని కూడా ఒక మాట అన్నాడు ఆయన. కాబట్టి నిజంగా టైం బౌండ్ ప్లాన్ ఒకటి కావాలి అనేది అయితే అందరూ కోరుకుంటారు. మనము దాదాపు రోజు ఏదో ఒక రూపంలో అమరావతి గురించి చర్చిస్తున్నాం. మీరు నేను చర్చించడం కాదు, మాజీ ఉపరాష్ట్రపతి గారు నేను కాస్త తిరుగుతూ ఉండగానే, నా ఒంట్లో సత్తు ఉండగానే, ఈ పదాలు వాడలేదు కానీ స్పిరిట్ అదే.
అవును.
ఒక మాట అన్నాడు వెంకయ్య నాయుడు, ఆయన ప్రాసెస్ ప్రాసెస్ సామ్రాట్ కదా, నేను పదవీ విరమణ చేశాను కానీ పెదవీ విరమణ చేయలేదు అన్నాడు. సో పెదవి విరమణ చేయలేదు కాబట్టి ఆయన మనసులో మాటలు ఇవన్నీ చెప్పారని అనుకోవాల్సి వస్తుంది. ఇంకొకటేమో వ్యూహాత్మకంగా ఎనభై నాలుగుది తప్పకుండా అది పెద్ద పోరాటమే. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఒక నలభై ఏళ్ళ నలభై వార్షికోత్సవం. అప్పటికి ఇప్పటికీ ఎవరెవరు అటు ఉన్నారో ఎవరెవరు ఇటు ఉన్నారో పెద్ద సందేహం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు కామెంట్స్ అని ఈరోజు రెండు మూడు పత్రికల్లో వచ్చాయి, ఎక్కువగా రాలేదు. జవహర్లాల్ నెహ్రూ ఫ్యూడల్.